ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఇరవై రెండు ఫీట్ల వెడల్పు, ముప్పై ఫీట్ల పొడుగు, west facing house plan, single bedroom, car park రావడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళినాక మీకు ఇదే సైజులో అయితే ఇంకో బెడ్రూమ్ అయితే చేసుకోవచ్చు, అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చేసుకోవచ్చు. సేమ్ బాల్కనీ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది ఒక బాత్రూమ్ సరిపోద్ది అనుకుంటే కనుక ఈ డోర్ తీసేసి కామన్ డోర్ పెట్టుకోవచ్చు, లేదంటే బాల్కనీలో ఎక్కడైనా ఒక చిన్న బాత్రూమ్ అయితే సెట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది మొత్తం వచ్చేసి డెబ్బై మూడు గజాలు రావడం జరుగుతుంది. అదేవిధంగా ల్యాండ్ ఏరియా వచ్చేసి ఆరు వందల అరవై ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. మనం సెట్ బ్యాక్లు పోంగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసే మటుకు ఆరు వందల ముప్పై తొమ్మిది ఎస్ఎఫ్టీలో హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తాం. స్లాబ్ వేసుకుంటే కనుక కాస్ట్ వచ్చేసి పదమూడు నుంచి పద్నాలుగు లక్షలు అయ్యే అవకాశం ఉన్నది. అదేవిధంగా రేకులు వేసుకుంటే కనుక ఏడు నుంచి ఎనిమిది లక్షల వరకు అయ్యే అవకాశం ఉన్నది. అదేవిధంగా మీరు కనుక లేబర్ కాంట్రాక్ట్ ఇస్తే మటుకు స్లాబ్ అయితే మటుకు రెండు లక్షల ఇరవై వేల నుంచి రెండు లక్షల ముప్పై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. అదేవిధంగా రేకులు వేసుకుంటే కనుక లేబర్ కాంట్రాక్ట్ అనేది ఒక లక్ష ఇరవై వేల నుంచి ఒక లక్ష ముప్పై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి వచ్చేసి మనకి డోర్స్, విండోస్ సైజెస్ అన్నమాట అవి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ వ్యాపార ప్రకటనల కోసం కాల్ మీ ఫోర్ యాప్లో మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్లో కూడా మమ్మల్ని ఫాలో అవ్వచ్చు.